విరాట్ కోహ్లీ BRANDVALUE ఎంత? రోహిత్ శర్మ BRANDVALUE ఎంత? 1912 కోట్లు ఉంది Virat Kohli brand value. Rohit Sharma brand value 344 కోట్లు ఉంది. మరి వరల్డ్ కప్ గెలిచినటువంటి, అంటే రీసెంట్గా ఉమెన్ వరల్డ్ కప్ గెలిచినటువంటి HARMANPREETKAUR BRANDVALUE ఎంత? స్మృతి మంధాన BRANDVALUE ఎంత? JEMIMAHRODRIGUES BRANDVALUE ఎంత? ఇవి దాదాపుగా చాలా మందికి తెలిసే అవకాశమే ఉండదు. ఎందుకంటే వీటి గురించి ఎవరు పెద్దగా పట్టించుకోరు. అసలు వీళ్ళు ఎన్ని యాడ్స్లో యాక్ట్ చేస్తారు? ఇంతకీ BRANDVALUE అంటే ఐడియా ఉంది కదా చాలా మందికి, అంటే వాళ్ళ కమర్షియల్ వర్త్ అన్నమాట. అంటే వాళ్ళు యాడ్స్లో నటించడం ద్వారా కానివ్వండి, క్యాంపెయిన్స్ చేయడం ద్వారా వచ్చేటటువంటి మనీ, ఇది కమర్షియల్ వాల్యూ. సో దీన్ని మనం బ్రాండ్ వాల్యూగా చెప్పుకుంటాము. మరి ఈ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత వీళ్ళ BRANDVALUE అయితే చాలా చాలా పెరిగిపోయింది. పెరిగిపోవడం కాదు, వాళ్ళే పెంచేశారు. జెమీమా కానివ్వండి, స్మృతి మంధాన కానివ్వండి, ఇంకా ఉమెన్ క్రికెటర్స్ పెంచేయడం తప్పు కాదు, పెంచాలి కూడా. వీళ్ళు కూడా కోహ్లీ, రోహిత్ శర్మ, ధోని లాంటి వాళ్ళతో పోటీ పడాలని కూడా కోరుకుందాం. అసలు ఇంతకీ వీళ్ళ BRANDVALUE ఎంత పెంచారు యాడ్స్కి, ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను డివిఆర్. సో నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో జరిగినటువంటి ఉమెన్స్ వరల్డ్ కప్ ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఓడించి టీమిండియా విజేతగా నిలిచింది. దాదాపు 5 దశాబ్దాల కలను నెరవేర్చింది, 47 ఇయర్స్ కలని నెరవేర్చింది. సో మిథాలీ రాజ్, అంజుమ్ చోప్రా, జులన్ గోస్వామి లాంటి వాళ్ళకి స్టేడియంలో ఆ కప్ని కూడా అందించారు. So that's a different story. ఇప్పుడు మనం బ్రాండ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి. సో మరి ఇవి గెలిచిన తర్వాత సెమీఫైనల్ మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా BRANDVALUE అంటే ఆ అడ్వర్టైజ్మెంట్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టారంట. JEMIMAHRODRIGUES కానివ్వండి, స్మృతి మంధాన కానివ్వండి, సో వీళ్ళందరితో ఎండార్స్మెంట్లు అంటే వీళ్ళ యాడ్స్తో వీళ్ళ అగ్రిమెంట్ని రెన్యువల్ చేసుకోవడం కానివ్వండి, పెంచుకోవడం కానివ్వండి, కొత్త వాళ్ళు వచ్చి చేరడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతున్నాయంట. సో దీన్ని మనం కమర్షియల్ పరిభాషలో ఎండార్స్మెంట్ ఫీజు అంటాం. ఆ ఎండార్స్మెంట్ ఫీజుని 25% నుంచి 100% వరకు పెంచుకున్నారు వీళ్ళు. ఎందుకు పెంచుకున్నారు అంటే వీళ్ళకి ఫాలోవర్స్ కూడా గణనీయంగా పెరిగారు, చాలా చాలా ఇంప్రెసివ్గా పెరిగారు. ఎవరెవరికి? HARMANPREETKAUR, JEMIMAHRODRIGUES, స్మృతి మంధాన, DEEPTISHARMA, SHAFALIVERMA. ఎస్పెషల్లీ వీళ్ళకైతే మాత్రం ఇన్స్టాలో ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో ఉన్నటువంటి అన్ని అకౌంట్స్లో కూడా ఫాలోవర్స్ సంఖ్య అయితే విపరీతంగా పెరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆయా కంపెనీస్ ఏం చేశాయి, వీళ్ళని అప్రోచ్ అవుతూ ఉన్నాయి. ఎట్లాగో మరి ఇదే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలంటారు కదా, మరి మహిళా క్రికెటర్లు కూడా చేస్తుంది, చేయాల్సింది కూడా అదే. సో ఇప్పుడే వాళ్ళైతే ఆ రేట్స్ని అయితే పెంచేశారు, ఎండార్స్మెంట్ ఫీజు.
ఎప్పుడైతే సెమీఫైనల్ మ్యాచ్ గెలిచారో, ఆ తర్వాత ఫైనల్ మ్యాచ్ గెలిచారో, ఎంక్వైరీస్ అయితే చాలా చాలా పెరిగిపోయాయంట. అంటే వీళ్ళ గురించి ఎంక్వైరీస్, వీళ్ళ మేనేజర్స్ ఎవరు, వీళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి, సో వీళ్ళు ఏ బ్రాండ్కి ఎంత తీసుకుంటారు, ఏ అడ్వర్టైజ్మెంట్కి ఎంత తీసుకుంటారు, ఇట్లా వీటన్నిటి గురించిన ఎంక్వైరీస్ 25 నుంచి 30% పెరిగాయంట. అంటే గతంతో పోలిస్తే ఒక 30% వరకు ఎంక్వైరీస్ పెరిగాయి. ఆస్ట్రేలియాతో మ్యాచ్ పూర్తయిన తర్వాత, అంటే సెమీఫైనల్ మ్యాచ్ అయిపోయిన తర్వాత జెమిమా రోడ్రిగ్స్కి అయితే విపరీతంగా ఆ ఎంక్వైరీస్ అయితే జరిగాయంట. అంటే తను ఒక యాడ్కి ఎంత తీసుకుంటుంది, ఎండార్స్మెంట్ చేయాలంటే ఎంత తీసుకుంటుంది అంటూ దీనికి సంబంధించి JSW officials చెప్పారు, తనకి ఇట్లా BRANDVALUE చాలా పెరిగిపోయింది అని. మరి తను ఒక బ్రాండ్ని ప్రమోట్ చేయడానికి 75 లక్షల నుంచి 1.5 కోటి వరకు తీసుకుంటుందట. సో అది కూడా it depends, ఆ అగ్రిమెంట్ డ్యూరేషన్ ఎంత ఉంది, అంటే ఎన్ని సంవత్సరాల పాటు అగ్రిమెంట్ అది, ఆ అగ్రిమెంట్ అంటే ఆ యాడ్ కోసం ఎంత కష్టపడాల్సి వస్తుంది. సో వీటిని కూడా బేరీజ్ వేసుకొని మరి అది వేరీగా ఉంటుంది ఆ ఛార్జ్ అనేది. సో మొత్తానికైతే తన BRANDVALUE ప్రజెంట్ అంటే ఒక యాడ్కి తీసుకునేటటువంటి అమౌంట్ 1.5 కోటి జెమిమా రోడ్రిగ్స్కి. సో ఇండియాలోనే హైయెస్ట్ ఎండార్స్మెంట్ ఫీజు తీసుకుంటుంది ఎవరు అంటే SMRITIMANDANNA. మరి SMRITIMANDANNA ఇప్పటికే ఒక 16 బ్రాండ్లకు పైగా అంబాసిడర్గా ఉన్నారు తను. Hindustan Unilever, Nike, Hyundai, Herbalife, SBI, so ఇట్లా అన్ని చాలా బ్రాండ్స్ ఉన్నాయి. చాలా కంపెనీలతో తను వాళ్ళకి అంబాసిడర్గా చేస్తుంది. ఎంతో రెక్సోనా వాళ్ళు కానివ్వండి, సర్ఫ్ ఎక్సెల్ వాళ్ళు కానివ్వండి, సో దాగ్ అచ్చేహే అంటే మరక మంచిది అని మనం ఒక యాడ్ చూస్తాం కదా సర్ఫ్ ఎక్సెల్ది, అట్లాంటి యాడ్ని తనతో ముందుగానే చేయించారట. ఓవరాల్గా అయితే ప్రజెంట్ SMRITIMANDANNA ఒక్కో యాడ్కి 1.5 కోటి నుంచి 2 కోట్ల వరకు తీసుకుంటుందట. ఒక బ్రాండ్కి 1.5 కోటి నుంచి 2 కోట్ల వరకు తీసుకుంటున్నట్టయితే మనకి ఆ కథనాల ద్వారా తెలుస్తుంది. ఇక సోషల్ మీడియాలో కూడా రకరకాల కంపెనీలు ఈ ప్లేయర్స్ ఎప్పుడైతే వాళ్ళు బాగా ఆడగానే వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ని జత చేస్తూ కొన్ని కామెంట్స్ కూడా పెట్టారు. ఇప్పుడు ఉదాహరణకి SHAFALIVERMA మంచి ఇన్నింగ్స్ ఆడిన తర్వాత the queen is serving fast అనో ఏదనో చెప్పి ఆ స్విగ్గీ ఇన్స్టామార్ట్ వాళ్ళు తన ఫోటోతో ఒక కామెంట్ పోస్ట్ చేశారు. ఇక ప్యూమా కంపెనీ HARMANPREETKAUR, రిచా ఘోష్, దీప్తి శర్మలకి ఆల్రెడీ ఈ ముగ్గురికి స్పాన్సర్. సో తను కూడా ఆ ప్యూమా కంపెనీ కూడా ట్వీట్ చేసింది, HARMANPREETKAUR ఇప్పుడు ప్రపంచ కప్ గెలిచిన కెప్టెన్ అంటూ కామెంట్ చేస్తూ వాళ్ళ ఫొటోస్తో ట్వీట్ చేశారు. అంటే వీళ్ళు కూడా వాళ్ళ మార్కెట్ని ఇంకా ఎక్కువగా ప్రమోట్ చేసుకుంటున్నారు. పెప్సీ కూడా. సో ఇలా బ్రాండ్ వాల్యూ అయితే ప్రతి ఒక్కరిది కూడా వాళ్ళ బ్రాండ్ వాల్యూ పెరిగిపోయింది, ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇంకా కొన్నాళ్ళ వరకు కూడా చూస్తే మనం లైమ్ లైట్లో ఎవరైతే ఉంటారో ఇంకా వాళ్ళకి అసలు ఆగటం అనేదే ఉండదు. డెఫినెట్గా ఈ వరల్డ్ కప్ గెలవడం అయితే వీళ్ళకి ఒక దాన్ని ఏమంటారు, బ్రేక్ త్రూ అనే చెప్పొచ్చు. ఇండియన్ ఉమెన్ హిస్టరీలోనే, ఇండియన్ ఉమెన్ క్రికెట్ హిస్టరీలోనే ఒక బ్రేక్ త్రూ అని చెప్పొచ్చు. ఆట పరంగానే కాకుండా వాళ్ళకి సంపాదన పరంగా కూడా. సో మనం why should boys have all the fun అంటాం కదా, మరి వీళ్ళు కూడా ఈ ఎండార్స్మెంట్ల ద్వారా, యాడ్స్ ద్వారా వాళ్ళని రీచ్ అవ్వాలి, వాళ్ళని ఓవర్టేక్ చేయాలని అయితే ఖచ్చితంగా కోరుకుందాం. ఎందుకు అంటే వీళ్ళు ఆకాశంలో సగం మాత్రమే కాదు, ఆటలో కూడా సగము, అన్నిట్లో కూడా పై చేయి సాధిస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఇంకా ఇలా డెవలప్ అవుతూ ఉంటే ఇండియాలో ఉమెన్ క్రికెట్ అనేది కూడా మెన్ క్రికెట్కి సమానంగా ఆల్రెడీ ఇప్పటికే రీచ్ అయిపోయింది. సో అంత క్రేజ్ సంపాదించుకుంటుంది. ఎంతో మంది యువ క్రికెటర్స్ కూడా దూసుకొస్తారు గ్రామీణ స్థాయి నుంచే. ఇప్పటివరకే గ్రామీణ స్థాయి నుంచి చాలా మంది వచ్చారు, వాళ్ళని చూసి ఇంకా చాలా మంది ఇన్స్పైర్ అయ్యి కూడా వస్తారు. మరి వీళ్ళ బ్రాండ్ విలువపై మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.